Rebel star Prabhas గారి కెరీర్లో one of the action movie Chatrapathi. Director Rajamouli గారి దర్శకత్వం వహించిన ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇందులో యాక్షన్ హీరోగా prabhas గారు అదరగొట్టారు. దీంతో ఈ మూవీతో మాస్ హీరోగా prabhas గారి రేంజ్ మరింత పెరిగింది. అలాగే అమ్మ సెంటిమెంట్తో వచ్చిన ఈ మాస్ యాక్షన్ డ్రామా ఓ రేంజ్ వసూళ్లు రాబట్టింది. రెబల్ స్టార్ prabhas గారు నటించిన సినిమాలకు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా వస్తుందంటే ఫ్యాన్స్కు పూనకాలే. prabhas గారి కటౌట్ బిగ్ స్క్రీన్ మీద కనిపిస్తే చాలు అభిమానులు రెచ్చిపోతారు. థియేటర్స్లో రచ్చ రచ్చ చేస్తారు ఫ్యాన్స్. రెబల్ స్టార్ గారి సినిమా అంటే థియేటర్స్ దద్దరిల్లాల్సిందే. ప్రస్తుతం prabhas గారు వరుస హిట్స్తో మంచి జోష్లో ఉన్నారు. ఈ ఊపు మీదే వరుసగా సినిమాలకు కూడా లైనప్ చేశారు. దాదాపుగా 6 ఏళ్ల తర్వాత సలార్ సినిమాతో భారీ హిట్ అందుకున్నారు మన రెబల్ స్టార్. ప్రశాంత్ నీల్ గారు డైరెక్ట్ చేసిన సలార్ సంచలన విజయం సాధించింది. అలాగే ఆ వెంటనే నాగ్ అశ్విన్ గారితో కల్కి సినిమా చేశారు prabhas గారు.
కల్కి సినిమా ఏకంగా 1000 కోట్ల వరకు వసూలు చేసి నయా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇదిలా ఉంటే prabhas గారు నటించిన సినిమాల్లో ఛత్రపతి సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దర్శకధీరుడు రాజమౌళి గారు డైరెక్షన్లో తెరకెక్కిన ఛత్రపతి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతో రెబల్ స్టార్ ఫ్యాన్స్ భారీగా పెరిగిపోయారు. అలాగే ఆయన క్రేజ్ కూడా డబల్ అయింది. ఇక ఈ సినిమాలో prabhas గారి నటన, యాక్షన్ సీన్స్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక ఈ సినిమాలో సూర్యుడి పాత్ర ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. తల్లి కొడుకు మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను అలరించాయి. సూర్యుడు తల్లి పాత్రలో నటించిన నటి గుర్తుందా? అంధురాలిగా ఆమె నటించిన తీరు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆమె పేరు anitha Chowdary గారు. తన నటనతో ఎన్నో సినిమాల్లో ఆకట్టుకున్నారు anitha Chowdary గారు. మురారి, సంతోషం, నువ్వే నువ్వే ఇలా చాలా సినిమాల్లో ఆమె నటించారు. కాగా ఆమె ఓ స్టార్ హీరోకి చెల్లి. ఆ హీరో ఎవరో కాదు సీనియర్ హీరో శ్రీకాంత్ గారు. anitha Chowdary గారి భర్త శ్రీకాంత్ గారు కజిన్స్ అవుతారు. అలా ఆమె శ్రీకాంత్ గారుకు చెల్లె వరుస అవుతారు. ఈ విషయాన్ని అనిత గారు స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు.